Thank you sir.
చేసినందుకు వారికి కూడా పెద్ద ఎత్తున
ఇది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ మన కాన్స్టిట్యున్సీ వరకు కాబట్టి నేను గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు నాకు కాలేజ్ డేస్ నుంచి తెలుసు అనమాట. నేను ఎంబీఏ చదువుతున్నప్పుడు కూడా నా కాలేజీకి వస్తుండే, చాలా దగ్గర నాకు. అయితే ఆయనకు అడిగిన నేను, నాది డిపో పెద్దది, నాకు బస్సెస్ కావాలంటే తను 17 బస్సెస్ ఇస్తానని నాకు ఆర్డర్ ఇచ్చిండు లిఖితపూర్వకంగా. ఆ 17 బస్సెస్లో కూడా వాయిదాల పద్ధతిలో మనం గతంలో 2 నెలల కింద ఒక 5 బస్సులు తెచ్చుకున్నాం, మళ్ళీ ఇప్పుడు ఒక 5 బస్సులు తెచ్చుకున్నాం, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మిగిలినవి కూడా తీసుకొచ్చి మన డిపోకు ఒక 17 బస్సులు తీసుకొస్తే అన్ని రూట్లలో కూడా ఇంతకుముందు మన పంతులు గారు ఏంటంటే చాలామంది ఎంప్లాయీస్, బ్యాంక్ ఆఫీసర్స్, ఉద్యోగస్తులు వస్తున్నారు హైదరాబాద్ కావాలంటే ఆల్రెడీ దాన్ని రూట్ చేయడం జరిగింది. మార్నింగ్ సిటీకి పోయి మళ్ళీ ఈవినింగ్ కూడా వచ్చే విధంగా దాన్ని రూట్ చేసారు కాబట్టి ఎంప్లాయీస్కి. అదేవిధంగా జితేందర్ రెడ్డి గారు కూడా మన గాదిరాల నుంచి కూడా చెప్పారు, తప్పకుండా దాన్ని కూడా పరిశీలించి ట్రాఫిక్ ఉంటే తప్పకుండా దాంట్లో కూడా పెట్టడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా మన యొక్క ఆర్టీసీ డిపోకు సంబంధించింది రూట్స్ ఆల్రెడీ పరిగి హైదరాబాద్, పరిగి షాద్నగర్, పరిగి మహబూబ్నగర్. అంటే పరిగి షాద్నగర్కి 2 బస్సులు, పరిగి మహబూబ్నగర్కు 2 బస్సులు, పరిగి హైదరాబాద్కి ఒక బస్సు. ఇప్పుడున్నటువంటి ఈ 5 కొత్త బస్సులను ఈ మార్గం లోపల, ఎందుకంటే ట్రాఫిక్ బాగుంది కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు మెయిన్ రోడ్లలో ప్రయాణం చేస్తారు. గతంలో మనం కొంత ఇంటీరియర్ రూట్స్లలో కూడా మనం పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మెయిన్ రూట్లో ఈ యొక్క బస్సెస్ పెట్టడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ డిపో గురించి చాలామంది మాట్లాడడం జరిగింది. మనం గతంలో కూడా మన శాసనసభ ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా మనం ఇక్కడ ఫండ్స్ పెట్టి బస్ బేస్ నిర్మాణం చేసినాం, అదేవిధంగా టాయిలెట్స్ నిర్మాణం చేసినాం, అదేవిధంగా సీసీ రోడ్స్ కూడా వేయడం జరిగింది. ఇంకా కూడా ఈ బస్ స్టేషన్ నిర్మాణం గురించి మనం ఆర్టీసీ వాళ్ళు టెండర్స్ పిలిచి ఒక కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని మన సిద్ధాంతి ప్రసాద్ పంతులు గారు ఏంటంటే ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ల్యాండ్ మనకు ఉంది కాబట్టి పరిగి డిపోకు ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి కింద షాప్స్ అన్ని కూడా కట్టి వాళ్ళకు ఒక బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఇస్తే డిపోకు ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ఔత్సాహిక ఎవరైతే బిజినెస్ చేసుకోవాలి, షాప్స్ పెట్టాలని చాలామంది ఇక్కడ గత చాలామంది పరిగి టౌన్ లోపల ఇంతకుముందు కూడా నాకు పిటిషన్స్ ఇచ్చిపోయారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఒక కాంప్లెక్స్ కూడా నిర్మాణం చేపిస్తా అన్న మాట కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కొంతమంది ఇంతకుముందు మైనార్టీ సోదరులు అన్వర్ వీళ్ళందరూ కూడా వారు గతంలో డబ్బులు కట్టి మళ్ళీ దాన్ని తీసుకున్నారని నా దృష్టికి వచ్చింది. మీరు పిటిషన్స్ అన్ని రంగాల్లో కూడా ఒక మంచి రోజులు అనేవి ప్రారంభం అయిపోయినాయి. ఎందుకంటే మనం గమనిస్తున్నాం, మన పరిగి లోపల సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు చైర్మన్గా మన వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ బాధ్యతలు తీసుకున్న తర్వాత మనం సుదర్శన యాగం చేసినాం. అక్కడ దేవాలయ ప్రాంగణంలో చండీ యాగం చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ కార్యక్రమాన్ని చేసుకున్నాం. అత్యంత వైభవంగా గతంలో ఎప్పుడు లేని విధంగా భక్తులు చాలా పెద్ద మంది మా గోపాల్ ఆలయ కమిటీ సభ్యులు ఇక్కడే ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా సభ్యులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున బాగా పనిచేసి వాళ్ళ యొక్క మిత్ర బృందం కూడా చాలా మంది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా కూడా, అంటే ఆలయ కమిటీ లేకుండా కూడా మనం చెరువు పని స్టార్ట్ చేసినాం. ఎందుకంటే మన పరిగి పట్టణానికి ఈశాన్యానికి నీళ్లు గతంలో ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చెందింది. రాజకీయంగా కూడా పలుకుబడి చాలా ఉండే. ఎప్పుడైతే ఆ చెరువు ధ్వంసమైందో మన పరిగి రాజకీయంగా పతన స్థాయికి వచ్చేసింది. అంటే నామకే వాస్తే పోస్టులు ఉంటాయి కానీ ఆ యొక్క పవర్ ఉండదు, ఆ పని నడవదు అనమాట. అట్లా అయిపోయింది. ఎందుకంటే ఆ నీళ్లు ఉండాల్సిన నీళ్లు పోయినాయి మనకు. కాబట్టి ఆ నీళ్లు తీసుకోవడానికి పూజ కాగానే ఆనందం అందరం కూడా మేము ఆ రోజు పోయి అక్కడ పోయి టెంకాయ కొట్టి ఆ యొక్క పనులను ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఒకే ఒక రోజు ఇంతకుముందు సిద్ధాంతి గారు చెప్పినట్టుగా దగ్గర దగ్గర 220 కోట్ల రూపాయల పనులు, అంటే మన చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్లే, ఒకే ఒక రోజు 220 కోట్ల రూపాయల పనులు మీ యొక్క అభిమాన నాయకుడిగా శాసనసభ్యుడిగా ఎప్పటి నుంచో మనం కలగంటున్నటువంటి నస్కల్ బ్రిడ్జ్ ఎప్పుడు చూసినా సరే ఆ నస్తుండే. ఇక్కడ అశోక్ కానీ శ్రీధర్ కానీ వీళ్ళంతా, మా చంద్రయ్య కూడా ఇక్కడే ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఎప్పుడు చూసినా సరే ఈ బ్రిడ్జ్ వస్తే మాకు ఊరికి పోనీకే కష్టమైతే సార్ అని చెప్పి ఎప్పుడు చూసినా సరే మేము ఆన్నే ఉండి కూడా చాలాసార్లు మీడియా కూడా మాట్లాడినాం ఎలక్షన్లకు ముందు. కృష్ణ కూడా ఉండే ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం చేపిస్తాం, మీ రోడ్డును అభివృద్ధి చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు నేను వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మనం ఏడాది ఏడాదిన్నర కూడా ఇంకా కాలే, కానీ దానికి మనము పెద్ద ఎత్తున 120 కోట్ల రూపాయలతోన బ్రిడ్జితో సహా 4 లైన్ల రోడ్డు మన పరిగి నుంచి వికారాబాద్ శాంక్షన్ చేయించుకొని దాని యొక్క పనులు కూడా ప్రారంభించడానికి శిలాఫలకం కూడా వేసినాం. అదేవిధంగా ఈ యొక్క శాఖ మీకు తెలుసు, కొంత ఫారెస్ట్ అనుమతులు అవసరం ఉండే, గ్రీన్ ట్రిబ్యునల్ కేసెస్ ఉండే, అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే రోడ్లు లేకుంటే అభివృద్ధి కాదని ఐఏఎస్ అధికారులను ఢిల్లీకి పంపించి గ్రీన్ ట్రిబ్యునల్ కొట్లాడి అవన్నీ కూడా ఫైల్స్ క్లియర్ చేసిండు. పనులు కూడా ప్రారంభం మేము అక్కడ నుంచి జేసీబీలు పెట్టి ప్రొక్లైన్ పెట్టి మేమంతా కూడా అక్కడ నుంచి వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసినాం. మేము వచ్చినప్పుడు కూడా చూస్తున్నాం పనులన్నీ కూడా ఆల్రెడీ చెట్లు నరికే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైన అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ విధంగా రోడ్ల పైన అభివృద్ధి పైన ప్రత్యేక దృష్టి పెట్టి, అదేవిధంగా రోడ్లతో పాటు మనకు జరగవలసినటువంటి రైల్వే లైన్ ఏదైతే ఉన్నాయో దాని సర్వే పూర్తయిపోయింది. 3000 కోట్ల రూపాయలతోన చామల కిరణ్ రెడ్డి పేపర్లలో అన్నింటిలో వచ్చింది. భువనగిరి పార్లమెంట్ సభ్యుడు క్వశ్చన్ అడిగిండు, ఈ యొక్క వికారాబాద్ నుంచి వయా పరిగి కొడంగల్ నారాయణపేట మక్తల్ రైల్వే లైన్ ఎంతవరకు వచ్చిందని ఆయన ప్రశ్న వేసిండు. ఈరోజు పేపర్లలో వచ్చింది. దానికి సంబంధించిన సర్వే పూర్తయింది. తొందరలోనే దానికి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా ఈరోజు పేపర్లలో కూడా వచ్చింది. దగ్గర దగ్గర 3000 కోట్ల రూపాయలతో గంటకు దగ్గర దగ్గర 160 కిలోమీటర్ల స్పీడ్తో పోయే ట్రైన్ మన ప్రాంతం నుంచి తొందరలోనే మనకు రాబోతుంది. నేను రైల్వే ఉన్నతాధికారులను తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో మా అసెంబ్లీలోనే నేను ఒక మీటింగ్ కూడా పెట్టించడం జరిగిందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఆ లైన్ కూడా మనకు వస్తుంది. ఇదే కాకుండా గతంలో సింగిల్ రోడ్ ఉన్నటువంటి రాగాపూర్ నంచర్లను నేనే డబుల్ రోడ్ కింద చేసిన, దాన్ని ఇప్పుడు 4 లైన్ల రహదారి చేయాలని భీమిరెడ్డి గారు ఇంకా నారాయణ మా జితేందర్ వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు. కాబట్టి తప్పకుండా, ఎందుకంటే చౌడాపూర్ వాళ్ళన్న అశోక్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క రూట్ అనేది దోమ నుంచి స్టార్ట్ చేస్తే పరిగి దగ్గర స్టార్ట్ చేస్తే అన్ని మండలాలకు ఉంటుంది. ఒక రాజీవ్ రహదారి లాగా ఉంది కాబట్టి, గుండెకాయ లాంటిది కాబట్టి తప్పకుండా దాన్ని 4 లైన్ల రహదారి కూడా మార్చడానికి నేను ప్రయత్నాలు స్టార్ట్ చేసిన అన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇదే కాకుండా పరుగురాల గుట్ట అనే ఒత్తిడి తీసుకొచ్చిన, ఎందుకంటే గత 10 ఏళ్ల సమయం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను శాసనసభలో మాట్లాడితే 3 హెలికాప్టర్లు ఒకటేసారి గండేడు మండలానికి వచ్చినాయి. జితేందర్ వీడినే ఉన్నాడు, మన శ్రీనివాస్ రెడ్డి ఉండే వర్కింగ్ ప్రెసిడెంట్, వీళ్ళందరూ కూడా 3 హెలికాప్టర్లు వస్తే యాటలు కోసి భీమిరెడ్డి గారు అందరూ ఉంటే ప్రాజెక్ట్ రావాలని యాటలు కోసి ఆ చీఫ్ ఇంజనీర్లకు అందరు కూడా దావత్ ఇవ్వడం జరిగింది. ఆ వచ్చిన వాళ్ళ ఒక ఆయన రంగారెడ్డి అని ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఉండే, ఆయన నారాయణపేట పూర్వ మహబూబ్నగర్ జిల్లా, ఆయన మన ప్రాంతంలో కట్టాలని ఆయనకు చాలా ఇంట్రెస్ట్ ఉండే, కానీ పాపం ఆయన చనిపోవడం జరిగింది. కానీ ఆయన జీవితాశయం నెరవేరలేదు. గవర్నమెంటే పోయింది కానీ ఒక్క ప్రాజెక్టు మన దగ్గర కట్టలేదు. మన రంగారెడ్డి జిల్లానే తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. ఎందుకంటే వచ్చే వనరులన్నీ కూడా మన జిల్లా నుంచే వనరులు వస్తున్నాయి. మన జిల్లా ఇంజన్ అయితే వేరే జిల్లాలన్నీ కూడా బోగిల్ లాంటివి. కానీ పరిస్థితి ఎట్లయిపోయిందంటే మనకే ఒక ప్రాజెక్ట్ లేదు, అంతటా ప్రాజెక్ట్ ఉన్నాయి. నాగార్జున సాగర్ వాళ్ళకు, నల్గొండ వాళ్ళకు నాగార్జున సాగర్ ఉంది, మహబూబ్నగర్ వాళ్ళకు జురాల ఉంది, నిజామాబాద్ వాళ్ళకు పోచంపాడు ఉంది. ఈ విధంగా ఎక్కడికి పోయినా సరే వాళ్ళకి సాగునీటి ప్రాజెక్ట్ ఉన్నాయి. కానీ ఏదైతే గుండెకాయ లాంటి నిధులు ఇచ్చే జిల్లా రంగారెడ్డి జిల్లా ఉందో మన జిల్లాకు మాత్రం ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ లేదు. అప్పుడు నేను రాజశేఖర రెడ్డి గారిని బ్లాక్ గ్రౌండ్స్ లో అడిగి ప్రాణహిత చేవెళ్లను మన పరిగికి వచ్చే విధంగా నేను అనౌన్స్మెంట్ చేపించిన. దానికి సంబంధించిన పనులు కూడా పరిగి కాలువ పేరిట ఆల్రెడీ ట్రాన్స్ట్రా ఇండియా అనే కంపెనీకి ఇచ్చిండ్రు 1100 కోట్లకు. అలాంటి పనులు కూడా అక్కడ చందిప్ప దగ్గర పనులు స్టార్ట్ అయినాయి. మన పరశురాం వీళ్ళంతా కూడా వచ్చారు, చందిప్ప పోయించినాం మనం, అక్కడ చూసేసినాం మనం పనులు.
అండర్ గ్రౌండ్ టన్నెళ్లకు దిగినాము. దిగి చూస్తే కిలోమీటర్ల కొద్ది పనులు జరుగుతున్నాయి. లైట్లు పెట్టుకొని మన వర్కర్స్ అంతా వర్క్ చేస్తున్నారు. జేసీబీలు, టిప్పర్లు భూమి లోపల తిరుగుతున్నాయి. అసలు అది చూస్తే అదొక కొత్త భూతల స్వర్గమైంది, ఇది కొత్త ప్రపంచమైంది. అది ఆ విధంగా అట్లాంటి పనులు అక్కడ జరిగినాయి. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పనులన్నీ కూడా రద్దు చేసిండు. మన ప్రాంతం అంటేనే ఎందుకో ఏమో కానీ ఆయనకు పడదు, నచ్చదు. మన ప్రాంతం అంటేనే నచ్చదు. మన దగ్గర ఏ ప్రాజెక్టు కూడా, మన ప్రాంతానికి రైల్వే లైన్ కూడా గతంలో మునియప్ప కేంద్ర మంత్రి ఉంటే పరిగికి తీసుకొచ్చి మన ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి 50% నిధులు తీసుకున్నాం. ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ లోపల ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు శాంక్షన్ చేపించి అక్కడ ముఖ్యమంత్రి నిద్ర చేసిండు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆయన 50% ఇచ్చిండు. కానీ ఆ 50-50 కూడా దాన్ని పక్కన పెట్టి ఆ రైల్వే లైన్ కూడా ఆపేసి సిద్దిపేటకు తీసుకుపోయిండు కేసీఆర్. మన రావాల్సిన కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కూడా కలిసి వాళ్ళ ప్రాంతం అభివృద్ధి చేసుకున్నారు, కానీ మన ప్రాంతం అభివృద్ధి చేయలేదు వాళ్ళు. కాబట్టి ఇది సరైన సమయం. మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే అభివృద్ధికి ఫలాలు అందించే వ్యక్తి ఈరోజు మన బార్డర్ కాన్స్టిట్యున్సీ కొడంగల్ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇలాంటి అవకాశం మళ్ళా మళ్ళా మనకు దొరకదు. కాబట్టి ఇప్పుడు మనం మన యొక్క గ్రామాలను కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసేందుకు నేను మీ అందరితో కూడా ఏంటంటే ముఖ్యులంతా కూడా ఇక్కడ ఉన్నారు. గ్రామాల లోపల ఐక్యత తీసుకురావాలి. అన్నదమ్ముల్లాగా సోదర భావంతో మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. కొత్త పాత అని లేకుండా మన నాయకత్వం కింద మనం నచ్చి మన పార్టీకి సేవ చేయడానికి ఎవరైతే వచ్చిండ్రో అందరినీ కూడా మనం సాదరంగా ఆహ్వానించాలి. ఎందుకంటే రేపు పొద్దుగాల జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం కింది నుంచి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, సింగిల్ విండో చైర్మన్ కానీ అన్ని కూడా మనమే గెలిస్తే మంచి వాతావరణం ఉంటుంది చూడడానికి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులకు నా సూచన, ఆల్రెడీ మనం గతంలో ప్రతి మండలానికి 8-10 మందితో సీనియర్లతో కమిటీ చేసినాం. ఆ కమిటీ వాళ్ళు పర్యవేక్షణ చేస్తూ మొన్ననే మనం ఇక్కడ ఇందిరమ్మ కమిటీలో మీటింగ్ చేసినాం. దానికి సంబంధించిన లెక్కలన్నీ కూడా అది కోర్టులో కూడా నిలిచే విధంగా శాస్త్రీయ పద్ధతిలో మనం దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, దాంట్లో భాగంగానే శాసనసభలో మనం బీసీ కులగణకు సంబంధించిన బిల్లును ఆమోదం తెలిపినాం. కాబట్టి మీరు కూడా దీనికి సంబంధించిన యొక్క వేడుకలు నేను చూసిన కొన్ని మన దగ్గర కూడా కొన్ని ప్రోగ్రామ్ చేసిర్రు, అంతటా కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం జరగబోయేటటువంటి ఉద్యోగాలు కానీ, రాజకీయంగా కానీ, అన్ని భర్తీలో కూడా దానికి స్థానం కల్పిస్తామన్న విషయాన్ని కూడా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీ ఉప కులాలకు సంబంధించినటువంటి ఏదైతే వర్గీకరణకు సంబంధించింది కూడా గతంలో 30 ఏళ్ల నుంచి పోరాటాలు జరుగుతున్నటువంటి సందర్భం లోపల కొంతమంది అమరులు కూడా కొంతమంది సోదరులు కావడం జరిగింది. దానికి సంబంధించింది కూడా సుప్రీంకోర్టులో పెద్ద అడ్వకేట్లను పెట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేసి ఒక మంచి ఆర్డర్ రాగానే అనుకోకుండా మేము ఆ రోజు అదృష్టవశాత్తు శాసనసభలోనే ఉన్నాం. సభలో ఆర్డర్ వచ్చిన గంట 2 గంటలకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావడానికి మేము కృషి చేసినాం. అడ్వకేట్లను పెట్టి మేము కొట్లాడినాం కేసు. తప్పకుండా మొట్టమొదట మేమే దాన్ని అమలు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో అని ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చిండు. ఇచ్చిన ప్రకటన ప్రకారం ఈరోజు మన భారతదేశం మొత్తంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఉపకులాలకు సంబంధించినటువంటి దాన్ని మనం అమలు పరిచే విధంగా దాన్ని ఆల్రెడీ బిల్లును కూడా దాన్ని పాస్ చేసుకోవడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇది ఎవరికి కూడా వ్యతిరేకం కూడా కాదు అన్నది కూడా దామోదర్ రాజనరసింహ గారు మన హెల్త్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అది ఎవరికి కూడా నష్టం చేసేది కూడా కాదు అన్న విషయాన్ని కూడా తను స్పష్టంగా చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా రెండు ముఖ్యమైనటువంటి వర్గాలకు సంబంధించినటువంటి బిల్లులు మనము పాస్ చేసుకున్నాం. అదేవిధంగా మన ప్రాంతానికి సాగునీటి ప్రాజెక్ట్ రావాలని ఏదైతే ఎప్పటి నుంచో మనం కలలు కంటున్నామో, నేను గతంలో వికారాబాద్ లో దీక్ష చేస్తే నా మీద కేసు పెట్టిండ్రు, ఇప్పటికీ కేసు నడుస్తుంది. మనోరంజన్ బిల్డింగ్ నాంపల్లిలో కోర్టు కేసు పోతున్నా, నేను ఇప్పటికి పోతున్నా. శాసనసభలో కూడా చెప్పడం జరిగింది ఈ విషయం. కాబట్టి మన ప్రాంతానికి సాగునీరు అందించాలని నాకు ఎప్పటి నుంచో ఒక కల. నా చిన్నప్పుడు మాకు చాలా భూములు, మా తాతకు 350 ఎకరాల భూమి ఉండే, 7 కొడుకులు, 4 బిడ్డలు, మా తాతకి 2 భార్యలు. అయితే భూమి మాత్రం కొంతనే చేస్తుంటే అప్పుడు ఒక 20-30 ఎకరాలు చేస్తుంటే మిగతా అంతా పడ ఉంటుండే. అరే ఎప్పుడైనా సరే అంత భూమి కూడా చెయ్యాలి అనేది ఒకటి నా లోపల తపన ఉంటుండే. అది ఎట్లా చేయాలని ఒకరోజు ఒక బోరు బండి తీసుకొచ్చి ఒకటే రోజు ఒక 10 బోర్లు కంటిన్యూగా 1-2 డేస్ ఈయనే పెట్టి వేయించడం జరిగింది. అప్పుడు చెరువు దగ్గర మా అనంతయ్య సర్పంచ్ ఇక్కడ లేడు, ఆ బోరు చాలా బాగా సక్సెస్ అయ్యి అది 6 ఇంచుల బోరు పడితే ఫస్ట్ బోర్ అదే, బాస్పల్లి శివరెడ్డిపల్లి ఆ ఏరియాలో ఫస్ట్ బోర్ అదే. చాలా మంది చూడడానికి వస్తున్నారు ఆ బోరు, ఇంతగానో నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి చూడడానికి వస్తున్నారు. అట్లా అప్పటి నుంచి కూడా ఒక రైతు బిడ్డగా తప్పకుండా మన ప్రాంతానికి ఏదైనా సాగునీరు ఉంటే బాగుంటది. ఎందుకంటే మన ప్రాంతం లోపల చాలా సన్నకారు చిన్నకారు పేద రైతులు ఉన్నారు. మనకే ఇంత కష్టం ఉంటే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుంది అన్న ఆలోచన చేసి ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టడం జరిగింది. గతం లోపల వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చినా ఏది కూడా నెరవేరలేదు. ఇప్పుడు తప్పకుండా మనం పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ లో భాగంగా మన కొందుర్గు మండలం అన్నది మన పక్క మండలం షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా పరిగి మండలం సైద్పల్లి బార్డర్ లోపల వీలైనంత వరకు మన భూములకు నష్టం లేకుండా కొద్దిగా రైతుల సోదరులు చాలా మంది ఏంటంటే కోరుతున్నారు. ఇక్కడ ఇంతకుముందు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చెప్పారు, నర్సిరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు చాలాసార్లు. కాబట్టి నష్టం లేకుండానే మీరు ఒక విలేజ్ నక్ష తీసుకోండి. అవన్నీ తీసుకుంటే నేను ఉన్నతాధికారులు చీఫ్ ఇంజనీర్స్తో మాట్లాడి ఎక్కువగా నష్టం లేకుండా అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా చాలా ఉన్నాయి ఆ ప్రాంతం లోపల. మనం చాలాసార్లు మీటింగ్ పెట్టినాం. గతంలో రేవంత్ రెడ్డి గారిని తీసుకుపోయి మీటింగ్ పెట్టినాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తీసుకుపోయి మీటింగ్ పెట్టినాం, భట్టి విక్రమార్క గారి పాదయాత్రలో కూడా మీటింగ్ పెట్టినాం అక్కడ అదే స్థలం లోపల. కాబట్టి స్పష్టమైన అవగాహన మీకు ఉంది. అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్న సైడే ఆ ప్రాజెక్ట్ పెట్టి నీళ్లు మన సైడ్ వచ్చే విధంగా దాన్ని ప్లానింగ్ చేద్దామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అయితే దానికి ఇప్పటి నుంచి దృష్టి పెట్టాలి, మనం పోయి రావాలి, అధికారులకు కూడా అవగాహన కల్పించాలి, ఆ విధంగా ప్రయత్నం చేద్దామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, దగ్గర దగ్గర అంచనా వ్యయం ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టడానికి నేను ఇక్కడ నుంచే ఫోన్ చేసిన, ఎందుకంటే నిన్ననే బడ్జెట్లో పెట్టించినాం. ఈ బడ్జెట్లో పెట్టేయడం అంటే ఆషామాషి కాదు, దీని వెనుక ఎంతో ప్రయత్నం, చాలా కష్టపడితే తప్ప బడ్జెట్లకు రాదు, అనౌన్స్మెంట్ కాదు. దీని వెనుక చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం, తీవ్రమైనటువంటి ఒత్తిడి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యుల దగ్గర నేను చేసి ఈ ప్రాజెక్టులో పెట్టే విధంగా కృషి చేయడం జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు, తక్కువకు తక్కువలా 5,000 కోట్లు, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. 5,000 కోట్లకు సంబంధించినటువంటి ఈ రిజర్వాయర్ ఈ యొక్క మన ప్రాంతం లోపల వస్తుంది. ఇంతకుముందు మన దగ్గర ఉన్నాయని కూడా చెరువులే, కానీ రిజర్వాయర్స్ కావు. ఇది మొట్టమొదటి రిజర్వాయర్, మన రంగారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటి రిజర్వాయర్ని మన కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టును మనం నిర్మించుకోబోతున్నాం. దాంట్లో కూడా సత్వరమే నిర్మాణం చేస్తామని చెప్పించడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ నా యొక్క ముందు చూపుకు నిదర్శనం. సత్వరమే అన్న వర్డ్ కూడా దాని లోపల మాట్లాడడం జరిగింది అనేది మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, ఈ యొక్క పనులు ప్రారంభం అయిపోతే మనకు కూడా ఇక్కడ చాలా మంది కార్యకర్తలకు కూడా కొన్ని పనులు చేయడానికి వస్తుంది. ఎందుకంటే దాంట్లో కూడా చాలా పనులు ఉంటాయి. ఎవరికి జేసీబీ ఉంటుంది, ఎవరికి టిప్పర్ ఉంటుంది, ఎవరికి ఆ బండి ఉంటుంది. ఎందుకంటే ఎవరు వచ్చినా పెద్ద కాంట్రాక్ట్ వచ్చినా మనం చెప్తే మళ్ళీ పనులు పెట్టుకుంటారు. కాబట్టి ఎన్నో ఏళ్ళ నుంచి మీరు అంతా కష్టపడి పనిచేస్తున్నారు. చాలా మంది చెప్తుంటారు నాకు, అప్పుడు వాళ్ళే బాగా తెల్ల పుల్లగా అయిపోయారు సార్, మనకు అవకాశం దొరకలేదు, ఇప్పుడన్నా ఏమైనా కావాలని చెప్పి చాలా మందికి మనసులో అప్పుడప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు నాతో చెప్తుంటారు. కాబట్టి అలాంటి అవకాశాలు దొరికే సమయం మనకి ఇప్పుడు రాబోతుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన ప్రాంతానికి ఇంకా జరగాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి నిన్న బడ్జెట్ పెద్దపీట వేయడం జరిగింది. దగ్గర దగ్గర 60,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకే. సంక్షేమ పథకాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళలు, రైతులు, నిరుద్యోగులు, విద్యుత్ శక్తి, ఇట్లాంటి సంక్షేమ రంగానికే దగ్గర దగ్గర 60-70 వేల కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం సమకూర్చింది. 6 గ్యారంటీలకు సమకూర్చింది. కాబట్టి మొత్తం కూడా పత్రికల్లో ఈరోజు చూస్తే అన్ని కూడా ముల్లె పల్లెలకే పోతుంది అని చెప్పి కూడా రాశారు. ముల్లె పల్లెలకే పోతుంది అని చెప్పి కూడా రాయడం జరిగింది. కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా, ఈ బడ్జెట్ అంతా కూడా గ్రామాలకు పోయేటట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కష్టపడి, ఆ రాత్రులు కష్టపడి బడ్జెట్ ని తయారు చేసిరన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కాబట్టి మీ పైన కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ముఖ్యులు ఉన్నారు. మండలికి 8-10 మంది కమిటీ అన్నారు, వాళ్ళే ఉన్నారు ఇక్కడ. మీరు వెంటనే, నేను మొన్న ఇందిరమ్మ కమిటీ మీటింగ్ లో చెప్పిన, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించింది ఒక్కొక్క గ్రామానికి మనము 500 లోపల ఉంటే 7 ఇండ్లు, 500 దాటితే 8 ఇండ్లు. ఇది గత సంవత్సరం. ఈ సంవత్సరం కూడా బడ్జెట్ అయిపోయింది మాది. కాబట్టి ఇప్పుడు కూడా దగ్గర దగ్గర 15 ఇండ్ల వరకు ఇప్పుడు రాబోతున్నాయి. ఎందుకంటే మనం అప్పుడు ఒక్కొక్క మండల్కు విలేజ్ అన్లిమిటెడ్ ఇచ్చినందుకు మనకు కొంత కోత పడ్డది. ఇప్పుడు లేదు కాబట్టి అన్లిమిటెడ్ మనము దగ్గర దగ్గర ఒక 20 ఇండ్ల వరకు కూడా ఇచ్చే అవకాశం ఒక 2 బూత్లు ఉన్న గ్రామానికి కూడా ఉంది. ఇంకా బూత్లు ఎక్కువ ఉంటే ఇంకెక్కువ కూడా ఉంటాయి. కులచల్ల కానీ, ముజాద్పూర్ కానీ ఇవన్నీ ఊర్లకు ఇంకా చాలా ఎక్కువ వస్తాయి. 2 బూత్లు ఉంటే కూడా 20 ఇండ్లు వచ్చే పరిస్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి మీరు లిస్టు తయారు చేసి వెంటనే ఆ యొక్క ఇందిరమ్మ కమిటీ సభ్యుల సంతకం తీసుకొని మీరు ఇక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులు, మండల కమిటీ నాయకులు, ఎందుకంటే గ్రామాల లోపల లిస్ట్ ఇచ్చేటప్పుడు కొద్దిగా సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఎవరైతే క్రియాశీలకంగా పార్టీకి పనిచేసిన వాళ్ళు, వాళ్ళని గుర్తించాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క కమిటీ వాళ్ళు తీసుకోవాలి. మీరు సీనియర్స్ కూడా గైడెన్స్ ఇచ్చి ఊర్లలో తిరిగి వెంటనే మీరు లిస్ట్ తీసుకొని నాకు ఇచ్చేస్తే ఇమీడియట్లీ నేను సంతకం పెడితే శాంక్షన్ అయినట్టు లెక్క కాదు. మీరు లిస్ట్ తయారు చేసి నాకు తెచ్చిస్తే నేను సంతకం పెడితే ఆ ఇల్లు శాంక్షన్ అయినట్టు లెక్క. ఆ విధంగా స్పష్టమైన ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లోపల అధికారులందరినీ పంపించేసి మంత్రులంతా కూర్చొని, ముఖ్యమంత్రి అందరు కూర్చొని నిర్ణయం చేసేది ఏంటంటే ఎమ్మెల్యేలకు పవర్ ఇచ్చేసారు. ఎమ్మెల్యేలు ఏం చెప్తే ఆ పని జరగాలి. ఎమ్మెల్యేలకు ఇందిరమ్మ కమిటీ సభ్యులు రాసియాలి ఎవరు, ఎందుకంటే మేము అన్ని గ్రామాల ఏం జరుగుతుంది మాకు తెలియదు. కాబట్టి మీరు గ్రామాల లోపల ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, మేము ఏదైనా ఒకటి ఊర్లో చిన్న వ్యాపారం పెట్టుకుంటాం అని చెప్పి చాలా మంది అడుగుతుండ్రి. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక 6,000 కోట్లు కేటాయించిండు. ఈ 6,000 కోట్ల రూపాయలతోన ఈ యొక్క మన నియోజకవర్గంలో కూడా చాలా మంది 5,000 మంది లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియలో ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మీరు కూడా ఎవరైతే పనిచేసారో మీకు తెలుసు కాబట్టి వాళ్ళందరికీ కూడా దాని సిస్టమ్ మీకు తెలుసు, అన్ని వాట్సాప్లలో పెట్టినాం, దాని అప్లికేషన్లు పెట్టేది ప్రొసీజర్ అంతా కూడా మీకు తెలుసు. కాబట్టి అప్లికేషన్స్ పెట్టించేస్తే తప్పకుండా కలెక్టర్ గారి దగ్గర కూర్చొని వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆర్థికంగా వాళ్ళని పైకి తీసుకోవడానికి కృషి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఈబీసీలు ఎవరైనా ఉంటే కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. వాళ్ళకు కూడా సపరేట్ గా ఈ ఫండ్ కాకుండా వాళ్ళకు కూడా ఒక 600 కోట్లు అట్లా పెట్టి ఈబీసీలకు కూడా ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి గారు ఇంకొక కార్యక్రమం కూడా తీసుకుంటాననే మాట కూడా చెప్పడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా మన ప్రాంతంలో ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చినా, మండలాధ్యక్షుల దృష్టికి తీసుకొచ్చినా వెంటనే అన్ని సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది. 27 తారీఖు మా శాసనసభ లాస్ట్ డే ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ మనం మన గ్రామాల లోపల సీసీ రోడ్లు, చాలా రోడ్లు మన గ్రామాల లోపల వేయడం జరిగింది. అవన్నీ కూడా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్స్ పెడదాం. వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసారు. ఇంకా నా దృష్టికి వచ్చింది, మండలాధ్యక్షులకు మీ దగ్గర ఉంటుంది ఇన్ఫర్మేషన్, ఎవరెవరు ఇంకా వర్క్ ప్రారంభించలేదు అన్నది నేను కూడా అధికారుల దగ్గర తీసుకున్నా. మీకు వాట్సాప్ పెడతా, వెంటనే వాళ్ళు ఎంబడిపడి ఆ వర్క్స్ అన్ని కూడా మీరు స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఈ నెల అయిపోతే బిల్స్ రావు, పనులు కూడా జరిగాయి చెప్పి నేను అడగడం జరిగింది. ఎందుకంటే వికారాబాద్ వాళ్ళు కూడా మన పోడూరు మార్కెట్కు రావడానికి ఉంటుంది, మనం కూడా పోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి అందరికి సెంటర్లు అవుతుంది. కాబట్టి ఇక్కడ భూమి లేదు, ఇప్పుడు మనకు అంతా ఆక్యుపై అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ సౌలత్ లేదు. కాబట్టి మనకు అక్కడ క్రికెట్ గ్రౌండ్ ఒకటి ఉంది, మన కూడా కాడ అది బాగానే ఉన్నది, పెద్ద ఎత్తున మార్కెట్ జరుగుతుంది. కాబట్టి అట్లాంటి ఏరియాలో గుర్తించి అక్కడ మనం ఈ యొక్క మార్కెట్ యార్డ్ పెట్టడానికి అధికారులతో మాట్లాడి తప్పకుండా ఈ యొక్క ఫ్రూట్స్ మామిడి తోటలు మన దగ్గర చాలా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో డ్రాగన్ ఫ్రూట్ కూడా పోడూరులో పెడుతున్నారు. సిరిగాయపల్లి దగ్గర కూడా డ్రాగన్ ఫ్రూట్ కూడా మన 4-5 లక్షల రూపాయలు ఒక ఎకరానికే వండుతాయని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మన పామాయిల్ సంబంధించింది కూడా ఈ మధ్య కాలం లోపల మన వ్యవసాయ శాఖ మంత్రి స్వయంగా ఖమ్మంలో పామాయిల్ సంబంధించిన తోటలు పెట్టిండు. దాంట్లో అంతర్ పంటలు కూడా పెడుతున్నాడు ఆయన, చాలా లాభం ఉందని చెప్పి.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
సరే.
రామ్మోహన్ సార్ గారి నాయకత్వం.